Telangana Thalli విగ్రహావిష్కరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కాసేపట్లో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆకుపచ్చ Telangana ను ప్రతిబింబించేలా Telangana తల్లి విగ్రహం రూపుదిద్దుకుంది. కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజలు పాల్గొంటున్నారు. ప్రత్యేక Telangana ఏర్పడిన తర్వాత అధికారికంగా Telangana తల్లి విగ్రహావిష్కరణ జరుగుతోంది. Telangana తల్లి విగ్రహావిష్కరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కాసేపట్లో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆకుపచ్చ Telangana ను ప్రతిబింబించేలా Telangana తల్లి విగ్రహం రూపుదిద్దుకుంది. కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజలు పాల్గొంటున్నారు. ప్రత్యేక Telangana ఏర్పడిన తర్వాత అధికారికంగా Telangana తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాల్.
రైట్, Telangana తల్లి ఆ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఆ సచివాలయానికి ఆ ప్రజలు భారీగా తరలి వచ్చారు. ఇక మరికాసేపట్లోనే cm revanth reddy, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా Telangana సచివాలయం దగ్గరకు చేరుకుంటారు. సరిగ్గా ఆరు గంటల ఆరు గంటల సమయంలో cm revanth reddy ఆ Telangana Telangana తల్లి విగ్రహాన్ని అధికారికంగా ఆవిష్కరిస్తారు. ఆ ప్రత్యేక Telangana ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కూడా Telangana తల్లి విగ్రహాన్ని ఆ గత ప్రభుత్వం ఆ అధికారికంగా ఆవిష్కరించలేదు. ఇక Telangana లో ఆ ఏడాది పూర్తి చేసుకున్న ఆ కాంగ్రెస్ ప్రభుత్వం, అధికారంలోకి ఏడాది పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఈ రోజు Telangana తల్లి విగ్రహాన్ని అధికారికంగా ఆవిష్కరిస్తుంది. ఇక ఆవిష్కరణ సందర్భంగా సచివాలయంలో ప్రత్యేక లైటింగ్, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ముఖ్యమంత్రి స్వయంగా కుర్చీలో కూర్చొని
ఇక Telangana తల్లి Telangana తల్లి విగ్రహానికి ఇప్పటికే ఆకుపచ్చని ఆ ఆకుపచ్చని Telangana గా ప్రతిబింబ ప్రతిబింబించేలా ఈ విగ్రహం రూపుదిద్దుతుంది.
పదకొండు సంవత్సరాల వరకు పాలనలో
ఆ Telangana ఉద్యమంలో ఆ మహిళ నడుం బిగించిన నడుం బిగించిన మహిళగా ఈ Telangana తల్లి రూపం ఆ ఉంటుంది. ఇక Telangana తల్లి విగ్రహాన్ని సాధారణ మహిళ ఎలాగైతే ఉంటుంది, సాధారణ Telangana మహిళ ఎలా ఉంటుందో ఆ అలాగే Telangana తల్లి విగ్రహాన్ని రూపు Telangana తల్లి విగ్రహాన్ని రూపొందించారు. ఇక ఈ రోజు తోటి Telangana తల్లి విగ్రహ ఆవిష్కరణ వేడుకలతో పాటు ఈ రోజు ప్రజాపాలన విజయోత్సవ వేడుకలు కూడా ఈ రోజు ముగి ముగి ముగిస్తాయి.
ఆ జై జై Telangana విషయాలు అందరూ గుర్తుకుంటుందిగా
ఆ Telangana తల్లి విగ్రహ ఆవిష్కరణ తర్వాత ఆ ఎన్టీఆర్ మార్గులో ఏర్పాటు చేసిన డ్రోన్స్ డ్రోన్స్ ప్రోగ్రామ్, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్తో ప్రత్యేక మ్యూజికల్ షో, ఇలాంటి కార్యక్రమాలను ప్రభుత్వం ఈ రోజు ఏర్పాటు చేసింది.
Right
ఒకటి Telangana తల్లి విగ్రహ ఆవిష్కరణ వేడుకను, అదేవిధంగా ముగింపు వేడుకలని ఈ రోజే ఉండడంతో ఈ రోజు హట్టహాసంగా ఆ Telangana Telangana లో ఉన్న ప్రజానిక అందరి దృష్టి కూడా ఆకర్షించే విధంగా ప్రభుత్వం ఈ రోజు ఆ ఈ కార్యక్రమాలను ఆ ఏర్పాటు చేసింది. ఇక మరి కాసేపట్లోనే ఆ cm revanth reddy Telangana తల్లి విగ్రహాన్ని అధికారికంగా ఆవిష్కరిస్తారు. ఇక ఈ రోజు ఉదయం నుంచి కూడా అసెంబ్లీలో, అదేవిధంగా చట్ట రెండు చట్టసభలో కూడా Telangana తల్లి విగ్రహానికి సంబంధించిన చర్చ జరిగింది.
right
ఇక Telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడం అది ఎన్నో Telangana Telangana పౌరుడిగా ఎన్నో ఏళ్ల కళ ఈ రోజు నెరవేరబోతున్నట్టు కూడా సీఎం రేవంత్ అదేవిధంగా రాష్ట్ర మంత్రులు చెప్పుకొచ్చారు. ఇక ఎట్టకేలకు ప్రజాపాలన ముగింపు వేడుకల్లో చివరి రోజులోనే ఈ ఆవిష్కరణ కార్యక్రమం ఉండడం, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఉద్దేశంతో అటు ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గ్, ఈ సచివాలయం రూట్లలో అన్ని పరిసరాలు కూడా సందడిగా మారిపోయాయి. వివిధ జిల్లాల నుంచి ఆ ప్రజలందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. దాదాపు లక్ష మంది వరకు కూడా ఆ ఈ కార్యక్రమానికి వస్తారని ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. ఇక మరికాసేపట్లోనే ఆ అరుదైన ఘట్టానికి, అదేవిధంగా Telangana ప్రజలు ఎన్నో ఏళ్ల సంధి ఆ ఆశించిన ఈ ఆవిష్కరణ కార్యక్రమం కూడా మరికాసేపట్లోనే ఆ పూర్తి కానుంది.
right right thank you Vishal.